సార్, నా పేరు సిలివేరు జంగయ్య, మాది మన్నెగూడ గ్రామము, రంగారెడ్డి జిల్లా, అబ్దుల్లాపూర్మెట్ మండలం. 510, 511, 512, 514 సర్వే నెంబర్లో 8.5 ఎకరాల భూమి 2002 సంవత్సరంలో వెంచర్ చేసి ప్లాట్లుగా విక్రయించడం జరిగింది సార్. అది జరిగిన తర్వాత 2018లో చెట్లల్ల కృష్ణ అనే వ్యక్తికి ధరణి ద్వారా పాస్బుక్ ఇష్యూ చేశారు. 2018 తర్వాత ఇష్యూ చేసిన తర్వాత వాళ్ళు రాత్రికి రాత్రి గుండాలను తీసుకొచ్చి అందులో ఉన్నటువంటి ఇండ్లను మొత్తం కూడా కూలగొట్టేసి మమ్మల్ని బయటికి పంపించారు సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, అందరు కోర్టులు చుట్టూ తిరిగినా కానీ మాకు న్యాయం జరుగుతలేదు సార్. మీ ఛానల్ ద్వారా మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మేమందరం మన్నెగూడ ప్రాంతంలో అబ్దుల్లాపూర్ మెట్టు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ వాళ్ళము. ఇందులో 2000లో ఇక్కడ ప్లాట్ చేయబడ్డాయి. మొత్తం 150 ప్లాట్లు. ఈ 150 ప్లాట్లు భూమి మాజీ సీఎం జలగం వెంగళరావు నుంచి తీసుకోబడ్డ భూమి. ఇది భార్గవి రియల్ ఎస్టేట్ వాళ్ళు ఈ లేఅవుట్ చేశారు. ఈ లేఅవుట్లో మేము దగ్గర దగ్గర 150 మంది ప్లాట్లు కొన్నాం. ఈ ప్లాట్లు కొని ఇల్లు కట్టుకొని ఉండే టయానికి కరెక్ట్గా చెట్ల కృష్ణయ్య, చెట్ల యాదయ్య అనే వ్యక్తులు వచ్చేసి 2018లో పాస్బుక్లు తీసుకొచ్చి ఇందులో కట్టడానికి వీల్లేదు అని దీని మీద ఒక కేసు వేసి మాకు పర్మిషన్ రాకుండా ఆఫ్ చేశారు. ఈ విషయమై మేము కోర్టుకు వెళ్ళాము, అట్లనే ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాము, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము. ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా మాకు ఫేవర్గానే ఇవి ప్లాట్లే ఉన్నాయి, ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ లేదు అని వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు. ఆర్డీఓ వాళ్ళు కూడా ఇది అగ్రికల్చర్ ల్యాండే, అగ్రికల్చర్ ల్యాండ్ కాదు ప్లాట్లే అని వాళ్ళు కూడా గుర్తించారు. ఆ స్కెచ్ చేసి దాని మీద డ్రాయింగ్ వేసి కూడా పంపించారు. ఈ రిపోర్ట్లను తీసుకొని మేము కోర్టులో సబ్మిట్ చేశాము. అలాగే కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళి సబ్మిట్ చేశాము. అన్నీ చేసి మేము కలెక్టర్ ఆఫీస్కు, కోర్టుకు ఇలా అన్నీ తిరుగుతున్నాం, కానీ పనులు మాత్రం అవ్వట్లేదు. గత 6 ఇయర్స్ నుంచి ఇలా కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నాము. కానీ ప్లాట్లు చేసింది 2000లోనే కంప్లీట్ అయినాయి ప్లాట్లు చేయడం, గ్రామ పంచాయతీ లేఅవుట్. దీనికి నాలా కన్వర్షన్ లేదని దీన్ని రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా ఈ సమస్యను సాల్వ్ చేస్తే బాగుంటుందని మేము ఈ 2018లో వచ్చిన ధరణి పాస్బుక్ను రద్దు చేస్తే ఇవి నాలా కన్వర్షన్ వస్తుంది, ప్లాట్లకు పర్మిషన్లు వస్తుంది, మేము ఇల్లు కట్టుకోవచ్చు. ఈ విషయమై మేము ఈ టీవీ ఛానల్ ముందుకు వచ్చాము. మీరు ఇది సీఎం గారికి ఈ సందర్భంగా వినతి పత్రం కూడా సబ్మిట్ చేశాము. ఈ సబ్మిట్ చేసినాక సీఎం గారు దీన్ని చూసి మాకు పాజిటివ్గా స్పందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.